మీరు చూస్తున్నది జమ్మి చెట్లు, శమీ వృక్షంగా పిలుస్తారు. జమ్మి చెట్టు చిన్న ఆకులతో గట్టి ముళ్ళతో ఉంటుంది. హిందువులు తులసి తర్వాత చాలా పవిత్రంగా భావించేటువంటి మొక్క. దసరా రోజు జమ్మిని స్వీకరించడం ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఆచారంగా ఉంది. విజయానికి సూచికగా జమ్మిని మనం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అనేక ఆయుర్వేద వైద్యంలో జమ్మి ఆకులను, చెట్టును, బెరడును ఉపయోగించడం చేస్తారు. మీరు స్పష్టంగా చూడవచ్చు, చిన్న చిన్న ఆకులు, పచ్చని ఆకులు ఉంటాయి. మంచి నీడనిచ్చేటువంటి వృక్షం, కలప గట్టిగా ఉంటుంది. అదేవిధంగా మరి ఆయుర్వేదంలో వాడడం జరుగుతూ ఉంటుంది. జమ్మిని శమీ వృక్షంగా దసరా రోజు పూజించడం చేస్తాము. పూజకు ఎంత యోగ్యమైనదో ఆయుర్వేద వైద్యంలో కూడా అంతే ఉపయోగకరమైనటువంటి మొక్క. స్పష్టంగా మీరు జమ్మిని చూడవచ్చు. అనేక సార్లు సాధారణ తుమ్మను జమ్మిగా భ్రమిస్తుంటాం, కానీ మంచి వృక్షం.